లోనే తీసుకోండి ఇప్పుడు. ఓకే ఓకే, ఖచ్చితంగా నేనైతే వివో తీసుకోవాలనుకుంటున్నా. వివో చిన్ను, వివో ఫోన్ తీసుకుంటా. వివో కెమెరా క్వాలిటీ మొత్తము ఫొటోసు మంచిగా ఉంది వివో, అంటే మనకు తగ్గట్టుగా ఉంది. తినవేస్తే ఇంకా తినలే సారిక, తినాలి. లైవ్ యాప్ చేసినాక తింటా. ఈరోజు ఆకలేస్తుంది బాగా తినేసి. లేదు Sarika, bye Sarika, good night అందరికీ. అప్పుడే గుడ్ నైట్ ఉన్నా సరేలే, బాయ్ బాయ్ బాయ్, టాటా. సౌజన్య వెళ్ళిపోతున్నావా? ఉండు. సౌజన్య వెళ్ళిపోతుంది, ఉండలేదు, ఉండలేని పరిస్థితి. బా ఈరోజు మా ఊర్లో పండగని తాగి తిరుగుతున్నారు చూడు అందరూ. బాబా బాబా దండం పెట్టొచ్చు ఒక్కొక్కరికి. తాగి ఎట్టంటే అట్ట డ్యాన్సులు వేయడము, ఎగరడము, దొల్లడము, రోడ్ల మీద అదే పంచాయతీ అందరికీ. పండగ అంటే ఏదో దేవుడిని కొంచెం భక్తితో దేవుడు ఒక్క రోజన్నా సంవత్సరానికి, అంటే అప్పుడప్పుడు కొన్ని కొన్ని పండుగలు వస్తున్నాయిలే, పండగ కన్నా దేవుడిని పూజిద్దామనిలే, తాగడం తందనాలు ఆడడం. చెప్పేస్తే చెప్పు ఇంకే ఇంకేంటి? ఓకే బాగానే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఐక్యూ అనే కంపెనీ కూడా మొబైల్ వస్తున్నాయి, దాని మ్యానుఫ్యాక్చర్ కూడా వివోనే. అవునా, ఐక్యూనా? చూద్దాం చూద్దాం చిన్ను, ఖచ్చితంగా ఫోన్ అయితే పక్కా తీసుకోవాలి నేను, మంచి ఫోన్ తీసుకోవాలా. మనం మాట్లాడుకున్నాంలే, నిన్ను కాదు. గుడ్ నైట్, బ్యాలెన్స్ అయిపోయింది సరికా, రేపు మాట్లాడదాం. బాయ్ వెంకీ అంటుంది సౌజన్య. బాయ్ బాయ్. ఒకసారి ఆన్లైన్లో చెక్ చేయండి తెలుస్తుంది. సరే, నాకు ఫోన్ల గురించి పెద్దగా తెలు వెంకీ, చిన్ను, నాకు ఫోన్ల గురించి పెద్దగా తెలు. అంటే మా అన్న మొన్న రీసెంట్గా ఒక ఫోన్ తీసుకున్నాడు, వివో వివో ఫోను రీసెంట్గా వచ్చిన ఫోన్ అది, కొత్తగా వచ్చింది ఇప్పుడు మళ్ళీ వివోలో కొత్త రకం అనమాట. ఆ ఫోన్ నాకు నచ్చి అలాంటిది తీసుకోవాలని ఉన్నా, అంతే, అది విషయం. ఓకే సౌజన్య బాయ్ అంటుంది సారిక. సౌజీ ఉండు. ముని అక్క ఉన్నవా? ముని అక్క ఉన్నవా? చేస్తుంటే ఉన్నా అని, లేదంటే చెరీ డార్లింగ్ లైవ్లోకి వెళ్ళిపోయావా? వివో అండ్ ఓప్పో పర్లేదు కెమెరాకి అయితే. కెమెరా ఓప్పో ఆల్రెడీ నేను చూసా, ఓప్పో స్థితిగతులు అన్నీ చూసిన. వివో బాగుంది.
ఓకే ఓకే అక్క. వదినా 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 చెప్పు రమేష్ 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 గారు, మీరు నాకంటే పెద్దవారే, కానీ పేరు పెట్టి పిలుస్తున్నా, ఏమనుకోకు సరేనా? అంటే నేను అక్కడ ఏం ఐడి ఏం పేరు ఐడి ఉంటే అది పిలుస్తా, మీరేం తప్పుగా అనుకోవద్దు రమేష్ గారు.
Hi, sweetie. I love you.
Ugadi ఏంటో వచ్చింది message. Twenty one like, thank you. Video తీసినావా? నీ వీడియోలు బాగా వచ్చినాయి. శ్రీనివాసులు హాయ్ అండి, welcome. నాది Oppo Reno twenty pro. Okay, నాకు ఫోన్ల గురించి పెద్దగా తెలియదు ఇంకే నువ్వు చెప్పినావు కూడా వేస్టే. నేను ఒకసారి నాకు వీడియో ఫోటోలు నచ్చితే తీసుకుంటా. ఫోన్లో ట్వంటీ ఫార్టీ కెమెరా అట్లాంటివి ఏం తెలియదు. నా ఫోన్ కెమెరా బాగా వస్తుంది. ఓప్పో బాగా వస్తుందిలే. నెక్స్ట్ మంత్ నేను ఐఫోన్ తీసుకుంటా ఇస్తే.
Hi, sweetie. I love you.
తీసుకో, ఐఫోన్ తీసుకో, మంచిగా తీసుకో, ఐఫోన్ తీసేసుకో, ఎంజాయ్ పండుగ సారిక. ఇంకేంటి చెర్రీ డార్లింగ్ లైవ్లో వెళ్ళొచ్చినారా? ఇంకా వెళ్ళి రాలేదా? నేనైతే ఇప్పుడు లైవ్ ఆఫ్ చేస్తా, ఎక్కువసేపు ఉండలేను. నైట్ టైంలో లైవ్ రింగ్ లైట్ దగ్గర కూర్చున్నాను అనుకో అంతే, ఇంకా తొందరగా.